హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనము చదువుకొని దేవుని వాక్యాల్లోకి వెళ్దాం.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ధైర్యమును నిరీక్షణ వల్ల
ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన మనమే ఆయన
ప్రభు ఈ మాటలు ఆశీర్వదించునుగాక, మనందరితో మాట్లాడునుగాక, వినే చెవులు గ్రహించగల మనసు మనందరికీ దయచేయునుగాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుని ధ్యానంలోనికి వెళ్దాం. మహోన్నతుడైన తండ్రి, నీకే వందనాలు ప్రభు. ఈ పరిశుద్ధ దినాన మమ్మను ప్రవేశపెట్టి సజీవలెక్కలో ఉంచి నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహిమపరచడానికి మా అందరికీ ఇచ్చిన కృపను బట్టి నీకే వందనాలు. చదవబడిన లేఖనాన్ని మీరు ఆశీర్వదించి నాతో మాతో మా అందరితో మాట్లాడమని, నీవే మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. సో కెమెరా టక్మని ఇటు అటు ఇటు అటు తిప్పకు, సేక్ అయినా సరే బాగోదు, తిప్పు, నేను కదలను కాబట్టి. మనమే దేవుని ఇల్లు అనే మాటలో ఒక అంశం పక్కన పెట్టేసి ముందుకు వచ్చాను. ఇప్పుడు పునాది వేయబడింది, గోడలు కట్టబడింది, స్లాపు వేయబడింది, బయట కూడా కలరు వేసాము, లోపల వదిలేసాము. అయితే ఇంత లోపల కూడా అయిపోయింది అనుకుందాం, లోపల కూడా అయిపోయింది, అయినా దేవుని ఇల్లు అనబడుతుందా అంటే ఇప్పుడు లేఖనం మనం అప్పుడు కూడా దేవుని ఇల్లు అనిపించబడదు అని బైబిల్ చెబుతుంది. అందుకే మన భక్తి భ్రమలో ఉండకూడదు, మన భక్తి భ్రమలో ఉండకూడదు, నిశ్చయత ఉండాలి. మనం ఏం చేస్తున్నామో ప్రతిదీ నిశ్చయత ఉండాలి. ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే. ఇప్పుడు చెప్పండి, మాట్లాడండి. నా మీద కోపం ఉంటే తర్వాత బయటికి వెళ్ళి తిట్టండి, కానీ ఇప్పుడైతే మాట్లాడండి. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టుకుంటే మనమే మనమే ఇప్పుడు ఎవరు దేవుని ఇల్లు అంట? ఇక్కడ మాట్లాడుతున్న మాట ఎవరు దేవుని ఇల్లు అంటే ఎవరైతే ధైర్యంగా ఉంటారో. ఒక్కొక్క మాట చూద్దాం. ఎవరండి? అన్నీ కట్టబడింది కానీ ధైర్యం మాత్రము లేదు, దేవుని ఇల్లు అనబడదు.
మనం ప్రతిదానికి భయపడుతూ ఉంటాం, ప్రతిదానికి భయపడుతూ ఉంటాం. అందుకే బైబిల్లో అంటే మూడు వందల అరవై ఐదు సార్లు ఏమని వ్రాయబడింది? ఏమని అంటే ప్రతిరోజు చెబుతూ ఉండాలి మనకి. ఏమని? భయపడొద్దు. భయపడొద్దని ఎవరికి చెబుతాం? కొద్ది చిరునవ్వుతో సంతోషంగా ఉండండి. భయపడొద్దని ఎవరికి చెప్తాం? చిన్నపిల్లలకే. ఎవరికి? చిన్నపిల్లలకే. ప్రతిదానికి భయపడతారు. ఒక కుక్కకి భయపడతారు, ఒక పిల్లికి భయపడతారు, ఎవరు ఏమన్నా భయపడతారు. ఈ వీళ్ళందరికీ మనం ఏం చే పర్లేదులే భయపడకు, ఏమవుతులే అని ప్రతిరోజు చెబుతూ ఉండాలి. ఎవరికి? పెద్దలకి చెప్పాలా? తెల్లవారు లెగ్గానే మీ ఆయన కానీ మీ ఆవిడ కానీ ఏమండి భయపడకండి అని చెప్పాలా? లేకపోతే మీ ఆవిడికి భయపడొద్దు అని చెప్పాలా? అలా ఏం లేదు కదా. ఎవరికి చెప్తా? జ్వరం వచ్చినా భయపడొద్దు ఏమవదు కదా, ఇంకేమైనా సరే భయపడొద్దు ఏమవద్దు అని చిన్నపిల్లలకే చెబుతాం. మనం ఎవరు? మనము దేవుని, మనము దేవుని. ఎవరు దేవుని ఇల్లు అని అంటే ధైర్యముగా ఉన్నవారే. Praise the lord. మనం ధైర్యవంతులం. మీకు మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, మీరు హల్లెలూయా అనే పదము అలవాటు ప్రకారంగా మానేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. దాని ఉద్దేశం కాదు, హల్లెలూయా చెప్పాలి. కానీ ఏంటి అంటే నేను మాట్లాడుతున్న పదం ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఎక్కువ శాతము నేనేమంటానంటే దేవునికి మహిమ కలుగునుగాక అంటాను. అప్పుడు ఆమేన్ అనొచ్చు, హల్లెలూయా అనొచ్చు. కానీ నేను అప్పుడప్పుడు దేవుడు వారిని నాశనం చేశాడు అనగానే హల్లెలూయా అంటూ ఉంటారు. మీరు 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 చూడండి, వీడియో రిపీట్ చేయండి, నేను రికార్డింగ్ అవుతుంది కాబట్టి. దేవుడు అందుకే వాళ్ళను దీవించలేదు అని అంటే స్తోత్రం అంటూ ఉంటారు మీరు. ఎప్పుడు అనాలో తెలియదు, ఎప్పుడు అనకూడదో తెలియదు. తొందరపాటులో ఆవేశంలో ఏదో అనేయడం కాదు. అందుకే జాగ్రత్తగా మనం వినాలి. ఏం వింటున్నారో మీరు జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు కదా. ప్రతిదానికి కాదు, ఒక ప్రోత్సాహకరమైన మాట వచ్చేటప్పుడు, ప్రభుని స్తుతించవలసిన వచ్చినప్పుడు మనం తప్పనిసరిగా ప్రభుని స్తుతించాలి. స్తోత్రం. అలాగని మీరు సైలెంట్ అయిపోండి అని కాదే, కొద్దిగా స్తోత్రం చెప్పడానికి ఉజ్జీవంగా ఉండండి.
ఎందుకని ఈ మాట మళ్ళీ తీసుకున్నానంటే, చాలా మాటలు మనం విన్నాం కదండి, చాలా మాటలు విన్నాం. పునాది అంటే దేవుడు యేసు ఎవరో, యేసు ఎవరో మనకు అర్థమైపోతే అదే పునాది అని కదా. అర్థమైపోయాడా యేసు రక్షకుడు అని, యేసు విమోచకుడు అని, యేసు ప్రేమమయుడు అని, యేసు జాలిగల దేవుడు అని, యేసు కృపామయుడు అని. ఇంత మాత్రమే కాకుండా బైబిల్ చెబుతుంది యేసు క్రీస్తు దేవుని మర్మమై ఉన్నాడని. యేసుక్రీస్తు ఎవరో నీవు నేను అర్థం చేసుకున్నట్టు కాదు, ఇంకా చాలా అయి ఉన్నాడు ఆయన. అది అంతా తెలుసుకోవడమే పునాది అని కదా జ్ఞాపకం చేశాను. అంత మాత్రమే కాకుండా గోడలంటే ఏమిటి అని అంటే ఆయన మన పట్ల భద్రత, ఎలాంటి భద్రత కలిగి ఉన్నాడో, ఎలా కాపాడుతున్నాడో, ఎలా రక్షిస్తున్నాడో, ఎలా విమోచిస్తున్నాడో అదే కదా జ్ఞాపకం చేశాను. అంతేనా? ఆయన దేవదూతల ద్వారా ఎలా కాపాడుతున్నాడో, ఆయన రక్తం ద్వారా ఎలా కాపాడుతున్నాడో ఇదే కదా జ్ఞాపకం చేశాను. ఆయన ఎలా కాపాడుతున్నాడు అని గుర్తు చేశాను కదా. ఆయన మనకి నీడగా ఎలాగున్నాడో, మేఘస్తంభముగా ఎలాగున్నాడో, ఆయన ఎలాంటి దేవుడు, ఎంత ఉన్నతమైన దేవుడు అని అదే కదా జ్ఞాపకం చేశాను మీకు. కళ్ళకు కట్టినట్టు ప్రతీది మీకు చూపించాను కదా. మరి ఇంత చూపించిన తర్వాత కూడా, ఇంత చూపించిన తర్వాత కూడా ఇంకా భయపెడితే ఎలా? ఇంకా ప్రతిదానికి భయపెడితే ఎలా? ఇప్పుడు చెప్పేటప్పుడేమో స్తోత్రం అంటాము, అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న సమస్య వస్తే పాస్టర్ గారు ఇలాగైపోయింది ప్రార్థన చేయండి భయమేస్తుంది అంటాము. మరి ఇంతే ఇంత చెప్పింది ఏంటి అంటే అర్థమైనట్ట అర్థం అవనట్ట? ఏమండి, అర్థమైతే ధైర్యంగా ఉంటాం కదండి. అన్ని పరిస్థితులు అన్ని వేళలో నిన్ను కాపాడే దేవుడు కదా ఆయన, కాదా? ఆయన అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యము చేయగలిగిన దేవుడు కదా ఆయన. మరి ఇవన్నీ అర్థమైతే ఇవన్నీ అర్థమైతే ఎందుకు ఏడుస్తావు ఇంకా? ఎందుకు భయపెడతావు ఇంకా? ఇంకా భయపెడుతున్నాం అంటే అర్థమైందా? ఇంకా అర్థం కాలేదు అని అంటే, ఇంకా ధైర్యంగా ఉన్న ఉండట్లేదు అని అంటే ఎలా దేవుని ఇల్లు కదా? మనమే దేవుని, మనమే దేవుని. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు మీరు చేపట్టుకుంటే మీరే లేకపోతే మనమే దేవుని ఇల్లు. Praise the lord. ప్రభునామానికే మహిమ కలుగును గాక. ఇవన్నీ చెప్పిన తర్వాత ఇవన్నీ చెప్పిన తర్వాత మీకు ఏమవ్వాలంటే ఏది వచ్చినా నా యేసయ్య నాకున్నాడు అన్నట్టు ఉండాలి కదా.
నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయన కార్యము చేస్తాడని ఒక ధైర్యం ఉండాలి కదా. ఎందుకని ప్రతిదీ అన్ని కోణంలో యేసయ్య గురించి మనం నేర్చుకుంటున్నాం కాబట్టి. ఆయన ఎవరో ఒకప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు మనకు అర్థమవుతుంది కాబట్టి. ఆయన అర్థమైన తర్వాత మన మాటలు మారిపోవాలి, మన ప్రవర్తన మారిపోవాలి. ప్రభునామానికి మహిమ కలుగునుగా. స్తోత్రం.